హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్తున్నాను. మీకు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు త్రైమాసిక పరీక్షలు అనగా మనం సమ్మేటివ్ అసెస్మెంట్ అంటారు, ఇప్పుడు క్వార్టర్లీ ఎగ్జామ్ అని కూడా అంటాము. 5th, 6th, 7th, 8th, 9th, 10th సంబంధించిన త్రైమాసిక పరీక్షలు, quarterly exams, summative assessment exams నడుస్తున్నాయి అన్ని పాఠశాలల్లో తెలంగాణ రాష్ట్రంలో, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఈ ఒక యూట్యూబ్ ఛానల్ Edsir12 అనే ఒక యూట్యూబ్ ఛానల్ వ్యక్తో ఎవరో తెలియదు, కానీ ఆయన ఎవరో తెలియదు. అయితే ఆ మోడల్ పేపర్లని పెడుతున్నాడు. యాక్చువల్గా రేపు ఇవాళ నుంచే స్టార్ట్ అయిన ఎగ్జామ్స్ పిల్లలకు, స్టూడెంట్స్కి, ఏది మన సమ్మేటివ్ అసెస్మెంటు 5th, 6th, 7th, 8th, 9th, 10th వాళ్ళకి. అయితే ఆ model paper question model paper and October 2025 పేరుతో ఆయన మోడల్ పేపర్ అప్లోడ్ చేస్తున్నాడు తన ఛానల్లో. అది యాక్చువల్గా ఒరిజినల్ కాదు, ఒరిజినల్ అనుకొని చేస్తున్న భ్రమపడే అవకాశం ఉంది విద్యార్థులు. అయితే ఆయన డిస్క్రిప్షన్ గమనిస్తే ఏపీ బోర్డ్ ఎగ్జామ్ అని ఉంది. మరి ఏపీకి సంబంధించిన పేపర్లో ఏమో తెలియదు. ప్లస్ మన తెలంగాణ మాత్రం సిరీస్ గమనించినట్లయితే ఈరోజు డి సిరీస్ వచ్చింది పేపరు. ఆయన చూపించే పేపర్ are సిరీస్లో ఉంది. మరి అది ఫేక్ ఆయన తయారు చేసిన పేపర్ లేకుంటే ఏపీ బోర్డు అంటే సిలబస్ ఒకే విధంగా ఉండే అవకాశం లేదు. అంటే సైన్స్, మ్యాథ్స్ ఒకే విధంగా ఉండే ఛాన్స్ ఉంది. సైన్స్, మ్యాథ్స్, బయాలజీ, ఈవెన్ మిగతా సోషల్ మారే అవకాశం ఉంది. అయితే ఈయన అప్లోడ్ చేసే పేపర్లో మరి ఏపీ బోర్డ్ ఎగ్జామ్కి సంబంధించిన పేపర్లో ఏమో తెలియదు. కానీ మన తెలంగాణ ఆయన పెట్టే టైటిల్లో మాత్రం TS 9th class physics SA1 real question paper October 2025 అని టైటిల్తో పెడుతున్నాడు. ఈవెన్ అన్ని క్లాసులు అలాగే అప్లోడ్ చేస్తున్నాడు. 5 నిమిషాలకు ఒక క్లిప్ అప్లోడ్ చేస్తున్నాడు ఆయన. అయితే మరి ఇవి ఏపీకి సంబంధించిన ఎగ్జామ్సా అని అనుకుంటున్నాను నేను. తెలియదు మరి. మరి ఆ పేపర్లు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు. అవి ఒరిజినల్ కాదు. మన తెలంగాణకు సంబంధించిన పేపర్లు, ఇప్పుడు నడుస్తున్న పేపర్లు అయితే కరెంట్ ఎగ్జామ్ సంబంధించిన పేపర్లు అయితే కాదు. విద్యార్థులు భ్రమపడకండి. ఎందుకంటే ఆయన చూస్తే టైటిల్లో మాత్రం టిఎస్ అట్లా పెడుతున్నాడు. TS 10th class physical SA1 real question paper October 2025 8th class 7th class అని అలాగే పెడుతున్నాడు. గత 4-5 రోజుల నుంచి ఆయన అలాగే పెడుతున్నాడు. మీరు గమనించవచ్చు. Edsir12 అనే ఛానల్లో అవి అలా అప్లోడ్ చేస్తూ ఉన్నాడు ఆయన 5 నిమిషాలకు ఒకటి. మీరు గమనించినట్లయితే అది రియల్ పేపర్లు అనుకునే ఛాన్స్ ఉంది విద్యార్థులు. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఎగ్జామ్స్ అవి ఒకవేళ అరే నాకు పేపర్ లీక్ అయింది అనుకొని మీరు చదవకుండా వెళ్ళారనుకోండి, మీరు పొరపడే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత కంగు తింటారు. ఎందుకంటే ఆ పేపర్ ఒరిజినల్ పేపర్ కాదు, మనకు వచ్చే సిరీస్ వేరే. యాక్చువల్గా ఎగ్జామ్ పేపరు అధికారులు 3 సెట్లు తయారు చేస్తారు. వాటికి సిరీస్ ఉంటుంది. ఆ సెట్ల ప్రకారము వాళ్ళు విద్యార్థికి రేపు ఏ పేపర్ వస్తుందో ఎవరికి తెలియదు, ఈవెన్ ప్రింట్ చేసిన వాళ్ళకు కూడా తెలియదు. అంత భద్రంగా అది నడుపుతారు. మరి ఈయన ఎక్కడి నుంచి పేపర్లు సంపాదించాడో తెలియదు. అది ఏపీకి సంబంధించిన ఎగ్జామ్సా ఏమో తెలియదు. ఇవైతే తెలంగాణ ఇప్పుడు నడుస్తున్న ఎగ్జామ్స్ ఇవైతే కాదు. ఆ పేపర్ ఒరిజినలే అనుకొని మీరు చదవకుండా పోయారనుకోండి, ఆ పేపర్ ఒక్కటే చదువుకొని పోతే మీరు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు దయచేసి అది అతన్ని నమ్మకండి, ఆ ఛానల్స్ని, ఆ ఛానళ్ళు, ఆ పేపర్ నమ్మకండి. మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుకొని పోండి. చదువుకొని పోతేనే మీకు మీ యొక్క సబ్జెక్టు మీకు గ్రిప్లో ఉంటుంది. ఆ ఒక్క పేపర్ ప్రిపేర్ అయితే చాలా కష్టం. ఎందుకంటే అవి ఒరిజినల్ కాదు, ఫేక్. యాక్చువల్గా రేపు ఫిజికల్ సైన్స్ ఉంది. ఆ ఫిజికల్ సైన్స్ పేపర్ ఆయన ఈరోజు అప్లోడ్ చేసాడు యూట్యూబ్ ఛానల్లో. ఇవాళ మ్యాథ్స్ నడిచింది. మ్యాథ్స్ కూడా మార్నింగే అప్లోడ్ చేసినట్టు కనబడుతుంది. ఆయన మార్నింగ్ ఏ టైంలో, ఎర్లీ మార్నింగే అప్లోడ్ చేసినట్టు అనిపిస్తుంది. ఈ మిగతా సబ్జెక్టులకు సంబంధించి కూడా ఒక 5-6 4-5 రోజుల నుంచి అప్లోడ్ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. కాబట్టి విద్యార్థులకు చెప్పేది ఏమంటే, గమనించాల్సింది ఏమనగా, విద్యార్థులు అది ఒరిజినల్ కాదు, మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయిపోండి. అలా పేపర్లు నమ్మకండి, పేపర్లు నమ్మితే మోసపోతారు. కాబట్టి అతను పెట్టే పేపర్లు ఒరిజినల్ అనుకొని భ్రమపడే అవకాశం ఉంది. కాబట్టి మీరు భ్రమపడకండి, అవి ఒరిజినల్ కాదు, ఫేక్. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నడుస్తున్న ఎగ్జామ్స్కు ఫుల్ ఫ్లెడ్జ్గా చదువుకొని పోండి. మీ యొక్క ప్రిపరేషన్ మీదనే ఆధారపడి ఉంటుంది మీ యొక్క భవిష్యత్తు. ఇలా నమ్ముకుంటే మీరు ఈ యూట్యూబ్ ఛానల్, అతను చెప్పే ఛానల్ నమ్ముకుంటే మీరు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు 5th, 6th, 7th, 8th, 9th, 10th సంబంధించిన విద్యార్థులు మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయండి. ఈ పేపర్ ఒక్కటే కాకుండా అది చూడండి, క్వశ్చన్స్ అవి కూడా చదువుకోండి. కాకపోతే అదొక్కటి చదువుకొని పోయారనుకోండి నష్టపోతారు. కాబట్టి మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయిపోవడం మంచిది. ఎవరి మీద ఆధారపడకూడదు, మన టాలెంట్ నమ్ముకొని పోవాలి. కాబట్టి నేను టీజే న్యూస్ 24x7 ద్వారా కోరేది ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయిపోండి, నష్టపోకండి. All the best.